హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఆరు శ్లోకాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఏడవ శ్లోకము. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః యచ్చ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రసన్నం. లోభమనే దోషము కారణంగా నేనిప్పుడు నా ధర్మ విషయములో మోహం చెంది శాంతిని కోల్పోయాను. నాకు ఏది ఉత్తమమో నిశ్చయంగా చెప్పమని ఈ స్థితిలో నిన్ను నేను అడుగుతున్నాను. నేనిప్పుడు నీకు శిష్యుడను, శరణాగతుడను. దయచేసి నాకు ఉపదేశము చేయవలసింది. భాష్యము: ప్రకృతి నియమానుసారము లౌకిక కర్మల పద్ధతే ఎల్లరి కలవరానికి కారణమవుతుంది. అడుగడుగునా కలతే ఉంటుంది. కనుక జీవిత లక్ష్యాన్ని నెరవేర్చడానికి సరి అయిన మార్గదర్శనము చేసే ప్రామాణికుడైన గురువు దరిచేరడము మనిషికి మంచిది. మనం కోరకుండానే కలిగే జీవిత కలతల నుండి ముక్తిని పొందడానికి ప్రామాణిక గురువు దరిచేరమని సకల వేదశాస్త్రాలు ఉపదేశిస్తున్నాయి. జీవిత కలతలు ఎవ్వడూ రగిలించకుండానే ఏదో విధంగా రగులుకునే దావానలం లాంటివి. అదేవిధంగా ప్రపంచ పరిస్థితి ఎటువంటిదంటే మనం ఆ చికాకును కోరకపోయినా జీవిత కలతలు అప్రయత్నంగా కలుగుతూనే ఉంటాయి. అగ్ని ప్రమాదాన్ని ఎవ్వరూ కోరుకోరు, అయినా అది సంభవించి మనం కలతకు గురవుతాము. అందుకే జీవిత కలతలను పరిష్కరించడానికి, పరిష్కార విజ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి పరంపరలో ఉన్నట్టి గురువును తప్పక ఆశ్రయించాలని వేదజ్ఞానము ఉపదేశిస్తున్నది. ప్రామాణిక గురువు ఉన్నట్టి వ్యక్తికి అన్నీ తెలుస్తాయి. అందుకే మనిషి లౌకిక కలతలతో ఉండిపోక గురువు చెంతకు చేరాలి. ఇదే ఈ శ్లోక సారాంశము. లౌకిక కలతలలో ఉన్న వ్యక్తి ఎవ్వడు? జీవిత సమస్యలను అర్థం చేసుకోనివాడే అటువంటి వాడు. కలత చెందిన వ్యక్తి బృహదారణ్యకోపనిషత్లో ఈ విధంగా వర్ణించబడ్డాడు. ఏ వా ఏతదక్షరం గార్గ్య విదిత్వాస్మాల్లోకాత్ ప్రైతి స కృపణః. మానవునిగా జీవిత సమస్యలను పరిష్కరించని వాడు ఆ విధంగా ఆత్మానుభవ విజ్ఞానాన్ని అర్థం చేసుకోకుండానే శునక శూకరాలుగా ఈ జగత్తును విడిచిపెట్టిపోయేవాడే కృపణుడు, లోభి. జీవునికి మానవ జన్మ అత్యంత విలువైన సంపద. జీవిత సమస్యలను పరిష్కరించుకోవడానికి దానిని అతడు ఉపయోగించుకోగలుగుతాడు. అందుకే ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోని వాడు లోభి అనబడతాడు. ఇంకొక వైపు బ్రాహ్మణుడు అంటే అన్ని జీవిత సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ జన్మను ఉపయోగించుకోగలిగిన బుద్ధిమంతుడు ఉంటాడు. య ఏతదక్షరం గార్గి విదిత్వాస్మాల్లోకాత్ ప్రైతి స బ్రాహ్మణః. కుటుంబము, సంఘము, దేశము మున్నగు వాటి పట్ల అమితానురాగంతో కృపణులు అంటే లోభులు లౌకిక భావనలోనే తమ కాలాన్ని వృధా చేస్తారు. సాధారణంగా మనిషి స్పర్శరోగము కారణంగా గృహస్థ జీవనము పట్ల అంటే భార్య, పిల్లలు, ఇతర కుటుంబ సభ్యుల పట్ల అనురక్తుడై ఉంటాడు. తాను తన కుటుంబము వారిని మృత్యువు నుండి కాపాడగలనని లేదా తన కుటుంబము, సంఘము తనను మృత్యువు నుండి రక్షించగలదని కృపణుడు భావిస్తాడు. ఇటువంటి సాంసారిక అనురక్తి నీచ జంతువులలో కూడా కనిపిస్తుంది. అవి కూడా తమ సంతానాన్ని రక్షించుకుంటాయి. వంశీయుల పట్ల తన అనురాగము, మృత్యువు నుండి వారిని రక్షించాలని తన కోరికయే తన కలతలకు కారణములని తెలివి కలవాడైనందున అర్జునుడు అర్థం చేసుకోగలిగాడు. యుద్ధధర్మము తన కొరకు ఎదురు చూస్తున్నప్పటికీ లోభ బలహీనత కారణంగా విధి నిర్వహణ చేయలేకపోతున్నానని అతడు తెలుసుకొన్నాడు. అందుకే ఒక నిశ్చితమైన పరిష్కారాన్ని చెప్పమని అతడు పరమ గురువైన శ్రీకృష్ణుని అడుగుతున్నాడు. శిష్యునిగా అతడు తనను శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. మిత్రచర్యలు ఆపాలని అతడు కోరుకున్నాడు. గురు శిష్యుల చర్చలు గంభీరంగా ఉంటాయి. అర్జునుడు ఇప్పుడు ప్రామాణిక గురువు ఎదుట గంభీరంగా మాట్లాడాలని అనుకుంటున్నాడు. అందుకే భగవద్గీత విజ్ఞానానికి శ్రీకృష్ణుడు ఆది గురువు అయ్యాడు. గీతావగాహనకు అర్జునుడు తొలి శిష్యుడయ్యాడు. అర్జునుడు భగవద్గీతను అర్థం చేసుకున్న పద్ధతి గీతలోనే చెప్పబడింది. అయినా మనిషి శ్రీకృష్ణుని రూపానికి శరణుజొచ్చవలసిన అవసరం లేదని, శ్రీకృష్ణునిలో ఉన్నట్టి జన్మరహితునికి శరణాగతుడు కావాలని మూర్ఖులైన లౌకిక పండితులు వ్యాఖ్యానిస్తుంటారు. శ్రీకృష్ణుని అంతర్బాహ్యాలకు తేడా లేదు. ఈ అవగాహన లేకుండా భగవద్గీతను అర్థం చేసుకోవడానికి యత్నించేవాడు పరమమూర్ఖుడే అవుతాడు.
ఎనిమిదవ శ్లోకము: నహి ప్రపశ్యామి మమాపనుద్యాద్ యచ్ఛోకముచ్ఛోషణమింద్రియాణామ్ అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. నా ఇంద్రియాలను శోకింపచేస్తున్నట్టి ఈ దుఃఖమును తొలగించుకునే మార్గం నాకు కనబడడం లేదు. దేవతల స్వర్గాధిపత్యంలాగా సంపన్నవంతము, శత్రురహితము అయినట్టి రాజ్యమును ధరిత్రిపై సాధించినప్పటికిని దానిని నేను తొలగించుకోలేను. భాష్యము: ధర్మసూత్రాలు, నీతి సూత్రాలకు సంబంధించిన జ్ఞానముపై ఆధారపడినట్టి పలు తర్కాలను ప్రతిపాదిస్తున్నప్పటికిని అర్జునుడు తన నిజమైన సమస్యను గురువైన శ్రీకృష్ణ భగవానుని సహాయము లేకుండా పరిష్కరించుకోజాలనట్లుగా కనిపిస్తున్నది. స్వీయ ఉనికినే శోషింపజేస్తున్నట్టి సమస్యలను తరిమివేయడంలో తన నామమాత్ర జ్ఞానము వ్యర్థమైందని అతడు అర్థం చేసుకోగలిగాడు. శ్రీకృష్ణుని వంటి గురువు సహాయము లేకుండా అటువంటి కలతలను పరిష్కరించడము అతనికి అసాధ్యము. పుస్తక జ్ఞానము, పాండిత్యము, ఉన్నత పదవుల వంటివి జీవిత సమస్యలను పరిష్కరించడములో వ్యర్థమవుతాయి. కేవలము శ్రీకృష్ణుని వంటి గురువే దానికి సహాయం చేయగలుగుతాడు. కనుక సారాంశమేమిటంటే నూటికి నూరుపాళ్ళు కృష్ణభక్తి భావనాయుతుడైన గురువే ప్రామాణిక గురువు. ఎందుకంటే ఆయనే జీవిత సమస్యలను పరిష్కరించగలుగుతాడు. కృష్ణభక్తి విజ్ఞానంలో ప్రవీణుడైన వ్యక్తి తన సాంఘిక స్థితిలో పట్టింపు లేకుండా నిజమైన గురువు కాగలుగుతాడని శ్రీచైతన్య మహాప్రభు అన్నారు. కిబా విప్ర కిబా న్యాసి శూద్రకేనే నయ మేయి కృష్ణతత్వవేత్త సేయి గురు హయ. కృష్ణ విజ్ఞానంలో మనిషి ప్రవీణుడైతే అతడు విప్రుడైనా లేదా హీనకులజుడైనా లేదా సన్యాసి అయినా పూర్ణుడు, ప్రామాణికుడైన గురువు అవుతాడు. కనుక కృష్ణభక్తి విజ్ఞానంలో ప్రవీణుడు కాకుండా ఎవ్వడూ ప్రామాణిక గురువు కాలేడు. వేదవాఙ్మయములో కూడా ఇది ఈ విధంగా చెప్పబడింది. షట్కర్మ నిపుణో విప్రో మంత్రతంత్ర విశారదః అవైష్ణవో గురుర్న స్యాద్ వైష్ణవః స్వపచో గురుః. వేదజ్ఞానంలోని అన్ని అంగాలలో ప్రవీణుడైనట్టి పండిత బ్రాహ్మణుడైన వైష్ణవుడు కానిదే, అంటే కృష్ణభక్తి విజ్ఞానంలో నిష్ణాతుడు కానిదే గురువు కావడానికి అనర్హుడు. కానీ హీనకులంలో పుట్టిన వ్యక్తి అయినా వైష్ణవుడైతే, అంటే కృష్ణభక్తుడైతే గురువు కాగలుగుతాడు. జన్మము, ముసలితనము, వ్యాధి, మరణము అనే సంసార క్లేశాలు ధనమును కూడబెట్టడం ద్వారా, ఆర్థికాభివృద్ధి ద్వారా తొలగించబడవు. ప్రపంచంలో చాలా చోట్ల సమస్త జీవన సౌకర్యాలతో నిండిన దేశాలు ఉన్నాయి. అవి సంపత్తులతో నిండి ఉన్నాయి. ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్నాయి. అయినా అక్కడ కూడా సంసార క్లేశాలు ఉన్నాయి. వారు అనేక రకాలుగా శాంతిని కోరుతున్నారు. కానీ వారు శ్రీకృష్ణుని ప్రామాణిక ప్రతినిధి ద్వారా, అంటే కృష్ణ భక్తిలో ఉన్నట్టి వ్యక్తి ద్వారా, శ్రీకృష్ణుని లేదా భగవద్గీతను, శ్రీమద్భాగవతాన్ని దరిచేరడం ద్వారానే నిజమైన సుఖాన్ని పొందగలరు. ఆర్థికాభివృద్ధి, లౌకిక సౌఖ్యాలు మానవుని కుటుంబ, సాంఘిక, జాతీయ లేదా అంతర్జాతీయ శోకాలను తొలగింపగలిగి ఉంటే భూమిపై శత్రురహిత రాజ్యమైనా లేదా స్వర్గమందలి దేవతలకు ఉన్నటువంటి ఆధిపత్యమైనా తన శోకాన్ని పోగొట్టజాలవని అర్జునుడు అనేవాడు కాదు. అందుకే అతడు కృష్ణ భక్తి భావనలో శరణుజొచ్చాడు. శాంతి సామరస్యాలకు అదే చక్కని మార్గము. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.